సోషల్ మీడియాలో ఫేక్ వార్తలు ఎలా వైరల్ అవుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, రోజుకి వందలు వేలల్లోనే అలా తప్పుడు వార్తలు ప్రచారం జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్ గా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ jyothika విడాకులు తీసుకోబోతున్నారు అంటూ ఏ రేంజ్ లో ప్రచారం జరిగిందో మనం చూసాం. రెండు వేల ఆరులో గ్రాండ్ గా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట ఇద్దరు పిల్లలకు తల్లిదండ్రులయ్యారు. ఫ్యామిలీ పరంగా, సినిమా పరంగా surya jyothika ఎవరికి అందనంత టాప్ పొజిషన్ లో ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత jyothika మళ్లీ సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. సెకండ్ ఇన్నింగ్స్ లో తనదైన స్టైల్లో సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది దూసుకుపోతుంది jyothika. బాలీవుడ్ లోను బడా బడా సినిమాలలో అవకాశాలు అందుకుంటుంది jyothika. రీసెంట్ గా బాలీవుడ్ సినిమాల్లో అవకాశం రావడంతో సినిమా షూటింగ్ కోసం ముంబైకి మకాం మార్చింది. అంతే, సూర్యకి jyothikaకి మధ్య మ్యాటర్ చెడింది అని వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరిగింది. కొన్నాళ్లు చూసి చూడనట్లు వదిలేసిన surya jyothika ఈ వార్తలు ఎక్కువైపోవడంతో ఫైనల్లీ రిప్లై ఇచ్చారు. మేము మా బిజీ షెడ్యూల్ కారణంగానే దూరంగా ఉన్నాము అని, విడాకులు తీసుకోవట్లేదు అని క్లారిటీ ఇచ్చారు. రీసెంట్ గా jyothika తన ఇన్స్టాగ్రామ్ లో ఓ వీడియోను పోస్ట్ చేసింది. ఫిన్లాండ్ లోని మంచులో సూర్యతో కలిసి వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నట్లు తెలిపింది. వాళ్ళిద్దరూ చాలా రొమాంటిక్ గా ఉన్న ఫొటోస్ కూడా షేర్ చేసింది. దీంతో ఇది చూసిన ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. హమ్మయ్య, ఆల్ హ్యాపీ, surya jyothika విడిపోవడం లేదు అంటూ ప్రశాంతంగా ఉన్నారు.